తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అప్పుడు కూడా నమ్మలేదు. అది ప్రాంక్ అనుకున్నాం మామూలుగా అయితే. ఫస్ట్ మేము నమ్మలేదు. ఆడేంటి? ఆడున్న మాతో ఉన్న విధానం ఏంటి? ఆడు ఈ పని చేయడం ఏంటి? ఆడు కాదులే వేరే వాడు అంటాము.
Welcome to SumanTV. ఈరోజు ఏదైతే చూసామో ట్రిపుల్ IT Srikakulam triple IT కాలేజీలో ఒక విద్యార్థి ఆత్మహత్య. సో మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి ట్రిపుల్ IT విద్యార్థి ఆత్మహత్య చేసుకునేటువంటి బిల్డింగ్ అయితే ఇక్కడ ఉన్నది. అయితే ఆయన రూమ్మేట్స్, ఆయనతో పాటు క్లాస్మేట్ అవ్వచ్చు, రూమ్మేట్స్ గాను ఉన్నటువంటి ఒక ఆరుగురు తన తోటి స్నేహితులు అయితే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఆయన చనిపోయినప్పటికీ కారణాలు ఏంటి, సో చనిపోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, అసలు ఈ కాలేజ్ ఎలా ఉంటుంది, ఈ కాలేజ్ అట్మాస్ఫియర్ ఏంటి, అన్ని కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు రండి. Thank you. మీ పేరేంటి?
శివ.
శివ.
ఆ!
సో నిన్న చనిపోయిన వ్యక్తి మీ రూమ్మేట్
ఆ! అవును.
పేరేంటి?
ప్రవీణ్.
ప్రవీణ్. ఎలా ఉంటాడు అసలు? చనిపోయడానికి గల కారణాలు ఏమైనా చెప్పాడా? మీతో ఎలా ఉండేవాడు?
మాతో బానే ఉంటాడు. ఎప్పుడైనా సిల్లీగా నవ్వుతూ బానే ఉంటాడు. కానీ అంత సడెన్‌గా మేము కూడా అలా షాకిస్తాడని మేము అనుకోలేదు.
నిన్న ఎన్ని గంటలకి మీ అందరూ కలిపి లాస్ట్ మీతో మాట్లాడిన టైం ఎన్ని గంటలు?
Last time 1.
1 o'clock రాత్రి 1 గంట వరకు.
హ్మ్.
సో మీతో నిన్న పరిస్థితి అంటే రూమ్లోని చనిపోయే ముందు కూడాను ఏమైనా సింటమ్స్ కనబడ్డాయా? అంటే డిప్రెస్లో ఉండడం కానీ, బాధతో ఉండడం కానీ,
అహా! అస్సలదేం లేదు. అంతా మనిషి బానే ఉన్నాడు. అలా సడెన్‌గా ఇంకా అందరితో బానే ఉన్నాడు. మా ఫ్రెండ్స్‌తో గాని.
అసలు ఏమైంది నాన్న నిన్న?
రోజులాగే అబ్బాయి రూమ్‌లోనే ఉంటాడు. ఎప్పటిలాగే ఏమి ఎటువంటి తేడా లేదు ఆ అబ్బాయిలో. నార్మల్‌గానే అందరితో మాట్లాడుతున్నాడు. ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వరు ఎవరితో. అందరితో నార్మల్‌గా మాట్లాడతాడు, నవ్విస్తాడు. నవ్వించడం అయిన తర్వాత వాడి పని వాడు చూసుకుంటాడు. ఎక్కువ ఏం షేర్ చేసుకోడు కూడా ఎవరికి. సో, అలాగే డైలీ మేము కూడా అలాగే ఉన్నాడనుకున్నాం. ఎగ్జామ్ రాసొచ్చాడు, బానే ఉన్నాడు. మా రూమ్‌మేట్స్ అందరూ 12:30, 1:30 కల్లా పడుకున్నారు. నేను కింద కింద రూమ్‌లో నేను చదువుకుంటున్నా. ఇవాళ ఎగ్జామ్ ఉంది. సో, మా వాళ్ళు 1:30కి అందరూ లైట్స్ ఆఫ్ చేసి పడుకున్నారు. ఆ అబ్బాయి అందరూ పడుకున్న తర్వాత 1:45, 11 ఆ టైంలో బయటికెళ్లారు. నేను వెళ్ళేసరికి ఆ అబ్బాయి రూమ్‌లో లేడు. నేను 2కి రూమ్‌కెళ్ళాను. 2కి రూమ్‌లో లేడు. సో, ఎప్పటిలాగే అదే టైంకి పడుకుంటాడు కదా! బయటికి వాష్‌రూమ్‌కి ఏమైనా ఎళ్ళాడేమో అనేసి నేను రూమ్‌లో నార్మల్ డోరేయకుండా అబ్బాయి వస్తాడని నేను పడుకుండిపోయాను. అప్పటికి కింద అంతా ఇలా జరిగింది. కింద పడిపోయారు. ఆ అంబులెన్స్‌లో తీసుకెళ్లారు. అది తెలిసి వేరే రూమ్ వాళ్ళొచ్చి మమ్మల్ని లేపితే మేమప్పుడు కిందకి రావడం జరిగింది.
అప్పుడు కూడా నమ్మలేదు. అది ప్రాంక్ అనుకున్నాం మామూలుగా అయితే. ఫస్ట్ మేము నమ్మలేదు. ఆడేంటి? ఆడున్న మాతో ఉన్న విధానం ఏంటి? ఆడు ఈ పని చేయడం ఏంటి? ఆడు కాదులే వేరే వాడు అంటాము. మేము అప్పుడే అంటే అందరూ లేపారు. అప్పటికప్పుడు లేపేయడం వల్ల మేము అసలు అతను చేసుంటాడు ఈ పని అని మేము అసలు అనుకోలేదు. అసలు ఆ పర్సన్ ఉన్న విధానం వేరు మా దగ్గర, చేసిన పని వేరు అసలు.
కానీ చేయడం అనేది ముందు నుంచే అనుకోని చేసినట్టు ప్రీ ప్లాన్డ్‌గా ఉన్నాడు.
అనుకోనైతే ప్రీ ప్లాన్డ్‌గా ఉంది. అంటే మాకెప్పుడు అర్థమైతుందంటే ఆడు ఈ పనులు చేసింది అందుకా ఇప్పుడు అంటే ఈ పని చేసిన తర్వాత మాకు అర్థమవుతుంది.
అతని సమస్య ఏదో ఎవరికీ చెప్పలేదు.
ఈ పని చేసిన తర్వాత
అంటే ఏమైనా ఎగ్జామ్స్లో మార్కులు తక్కువ కానీ లేదా ఇక్కడ ర్యాగింగ్ కానీ?
వాడు ఎగ్జామ్స్ చాలా లైట్‌గా తీసుకుంటాడన్న.
ఏ
వాడు సరిగ్గా అంతగా ప్రిపేర్ అవ్వడు గానీ, ఎగ్జామ్స్ పాస్ అయితే చాలు కదా! ఎందుకు అంత కష్టపడి చదువుతారు? నైట్‌లో 1 గంట దాకా 2 దాకా అని మమ్మల్ని అడిగేవాడు. లైట్లు ఆపేసి పనుకోవచ్చు కదా! పాస్ అయితే సరిపోదంటే ఎందుకు ఇంత కష్టాలు ఇయన్నీ అని చాలా లైట్‌గా తీసుకుంటాడు ఎగ్జామ్స్. ఎగ్జామ్స్ వల్ల అయితే అసలు కాదు వాడు అలా జరిగింది.
ఈ ఇన్సిడెంట్ చనిపోక ముందు, జరగక ముందు ఒక వాట్సాప్ స్టేటస్ అయితే పెట్టాడు, లైఫ్ is end అని. అదేంటి?
అంటే వాడు ఏదో అనుకోని కంటెంట్ అయితే బ్రోకెన్‌గా పెట్టాడు సాడ్.
లైఫ్ is end అని కాదు. మామూలుగా ఏదో సాడ్ స్టేటస్‌లు పెట్టాడు అంతే.
ఆ! అంతే.
బ్రోకెన్ సాడ్ స్టేటస్.
సాడ్ స్టేటస్‌లు పెట్టాడు అంతే.
అది అందరికి పెట్టలేదు.
అందరికి
దానికి
ఒక్కడికి పెట్టాడు.
పెట్టలేదు. మా రూమ్‌మేట్స్‌లో ఒకరికి కూడా రాలేదు ఆ స్టేటస్ అసలు.
ఒక్కరు రాలా.
మాకు అంటే ఒకరికి కూడా రాలేదు.
మా రూమ్‌మేట్స్ పేరు కొన్నాం.
వేరే రూమ్ అబ్బాయికి వేరే రూమ్ అబ్బాయికి అదొచ్చింది.
రాలా మా ఎవరికి.
ఆ స్టేటస్. ఏంరా ఎందుకు ఇలా పెట్టావంటే the end అని పెట్టాడు.
The end అని పెట్టాడు.
సో, ఎప్పుడు ఆ అబ్బాయి అలానే అంటాడు. నార్మల్‌గా ఎన్నాళ్ళురా ఈ జీవితము?
ప్రతి మాట నవ్వుకుంటాడు కాబట్టి మేము సిల్లీగా అంటాడేమో అనుకున్నాం.
ఎన్ని రోజులు ఉంటాం? ఉన్నన్ని రోజులే మంచిగా ఉండాలి కదా! ఏం ఏం చేస్తాం ఎన్ని రోజులున్నా? అలా లైట్ తీసుకొని మాట్లాడుతుంటాడు కాబట్టి మేము కూడా నార్మల్‌గానే తీసుకున్నాడు.
లైట్ తీసుకున్నాం.
నార్మల్‌గా జోక్‌గా అంటున్నాడు కదా! ఎప్పుడు అంటాడు కదా! అనుకున్నాం మేము కూడా. అందువల్ల మేము లైట్ తీసుకున్నాం. లేకుంటే ఆ అబ్బాయి బిహేవియర్‌ని బట్టి మేము ఎప్పుడో చెప్పేవాళ్ళం. ఫస్ట్ నుంచి అంతే కదా! ఫన్నీగా సరదాగా మాట్లాడుతుంటాడు అనే ఉద్దేశ్యంతో మేము వాటిని ఏమనలేదు.
నైట్ 1:30కి నేనే అన్న వాడిని లాస్ట్ చూసింది నేనే. మేము వాష్‌రూమ్ పోయి వచ్చాము. ఫోన్ చూస్తా ఉన్నాడు వాడు. ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఏదో చూస్తున్నాడు మొత్తానికి. మాకు తెలీదు. సర్లే అలవాటుగా చూస్తాడు కదా! వాడే పనుకుంటాడులే అని మేము మా పని చూసుకొని పనుకున్నాం. ఒక 5 నిమిషాల్లో తలుపు తీసుకొని వాడు బయటికెళ్ళిపోయాడు. తర్వాత ఇంక ఇదంతా జరిగింది మాకు తెలీదు. వేరే వాడొచ్చి చెప్పిన దాకా.
కాలేజీలో అంటే మీకు ర్యాగింగ్ కానీ ఏమైనా జరుగుతుందా?
ర్యాగింగ్ అయితే అసలు లేదన్న.
అటువంటి అసలు
ర్యాగింగ్ ఫ్రీ క్యాంపస్ అండి ఇది.
మాది ఫ్రీ క్యాంపస్ ఇది.
అసలు ర్యాగింగ్ అనే
Ragging free.
Ragging సీనియర్స్ బాగా చూసుకుంటారు.
మాట లేదు. యాంటీ ర్యాగింగ్ ఫ్రీ అసలు ఎటువంటి ప్రెషర్ అనేది లేదు స్టూడెంట్ మీద.
అసలుండదు. స్టాఫ్ నుంచి గాని, మిగతా స్టూడెంట్స్ నుంచి గాని ఏ ర్యాగింగ్.
హాఫ్ డే కాలేజ్ ఉంటుంది. హాఫ్ డే నువ్వు డార్మ్స్‌కొచ్చి చదువుకోవడమా, పడుకోవడమా అది నీ ఇష్టం.
ఆడు ప్రెషర్ వల్ల చనిపోయాడు అనేది అయితే అసలు కాదు.
ఎటువంటి ప్రెషర్ నువ్వు ఇది చదవాలి, ఈరోజు ఇది చేయాలి. అటువంటి ప్రెషర్ అనేది ఏముండదు.
కాలేజ్ ఫ్యాకల్టీ మీతో ఎలా ఉంటారు?
చాలా క్లోజ్‌గా ఉంటారు. ప్రతి రూమ్‌కొస్తూ ఉంటారు. చెక్ చేస్తారు. ఏదైనా బాధ ఉన్నా వాడిని అడుగుతారు. ఇంతకుముందే అబ్బాయికి కొంచెం హెల్త్ ఇష్యూ ఉంటే రూమ్‌కి కేర్ టేకర్స్ అందరూ వచ్చారు. అడిగారు. ఏమైంది? బాగుందా? ఇంటికెళ్తావా? అని అడిగారు. అప్పుడు బానే ఉంది. వెళ్ళను అని కూడా అన్నాడు. ఫ్యాకల్టీ, ఈ కేర్ టేకర్స్ అందరూ బానే ఉంటారు. కాలేజీ నుండి అయితే ఏ ఇబ్బంది, ఎటువంటి సమస్య అయితే ఏం లేదు.
ఏదో అతని పర్సనల్ రీజన్ అయి ఉండాలి వల్ల తప్ప కాలేజ్ నుంచి
ఎవరికి చెప్పుకోలేక అందరం
కాలేజీ నుండి అయితే ఏం కాదు.
అదే
ఉంటున్నాం.
మేమే ఇప్పుడు ఒక పెద్ద బిగ్ షాక్‌లో ఉన్నాం. అబ్బాయి ఎందుకు చనిపోయాడు?
రీజన్ అర్థం కావట్లా. ఒక ఏ రీజన్ పట్టుకోవాలో మాకు తెలియట్లేదు.
అది తెలియట్లే. ఎందుకు చనిపోయాడా అనే విషయం కూడా మాకు తెలియట్లే.
వాడు పాపం నవ్వుతా ఉంటాడు. హ్మ్.
అదే విషయం.
అలా కాదురా ఇలా చేయాలి అనేసి ఇంకా మాకే మోటివేట్ చేస్తాడు.
ఏదైనా ఉంటే మాకు చెప్పుకోరా మళ్ళీ రేపు
ఆ రోజు 1:40 తర్వాత
ఇప్పుడు ఆ అబ్బాయి మీ రూమ్మేట్గా ఉన్నప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఉన్నాడు?
3 మంత్స్.
3, 3, 4 ఇంకా ఎక్కువే అవుతది.
ఇంజనీరింగ్ జాయిన్ అయిన నుంచి ఇక్కడే
ఇంజినీరింగ్ జాయిన్ దగ్గర నుంచి మాతోనే ఉన్నాడు సార్.
ఈ క్యాంపస్ వచ్చిన కాడి
అంటే 5 నెలలు అవుతుంది.
మేమందరం చాలా క్లోజ్‌గా ఉంటాం. వీక్లీ, వీక్లీ గేమ్స్ ఆడుకుంటాం. అదొక ఎంజాయ్‌మెంట్ ఇంకా. మా దగ్గరైతే ఎప్పుడు బాధపడినట్టు ఎప్పుడు కనిపించలేదు.
రూమ్‌లో గొడవలు కూడా లేవు మాకు.
అసలు ఫన్నీయెస్ట్ అంటే రూమ్ అంటే రూమ్‌లో
రూమ్‌లో మాలో మాకు గొడవలు కూడా ఉండవు.
రూమ్‌లో ఫన్
గొడవలు లేవు.
రూమ్‌లో ఫన్ ఉండేదంటే
చాలా
ఉండేదంటే ఆ అబ్బాయి
వాడి వల్లే.
ఫ్రీగా ఉంటాడు.
వల్లనే. రూమ్‌లో ఫన్ నవ్విచ్చేది ఆ అబ్బాయే.
రూమ్‌లో ఫన్ ఉండేది వాడి వల్లే.
అందరితో జోవియల్‌గా మాట్లాడేది ఆ అబ్బాయే. మళ్ళీ అతని పని అతనే చూసుకుంటాడు.
మా బాధ షేర్ చేసేది కూడా అబ్బాయే.
ఎవరికీ షేర్ చేసుకోడు. అందరి బాధ అతను తెలుసుకుంటాడు గానీ, ఆడి బాధ ఎవరికి షేర్ చేసుకోడు. అసలు బాధ ఉంది అన్నట్టు కూడా ఉండడు ఆ అబ్బాయి.
మరి నిన్నటి వరకు మీతో పాటు కలిసి ఉన్నటువంటి ఒక ఫ్రెండ్ ఈ రోజు లేడు అంటే మీరు ఎలా అనుకుంటారు?
తీసుకోలేకపోతున్నాం అసల. అంటే
తీసుకోలేమన్నా. మేము ఇప్పుడు
ఇప్పటికి కూడా ఇది
మేము ఇప్పటికి షాక్‌లో ఉన్నాం.
కూడా షాక్‌లో
జరిగిందా?
ఆ! అదే అదే
వాడేంట్రా ఇప్పటికి.
ఇదంతా క్యాంపస్‌లో జరుగుతుందా అనే షాక్‌లోనే ఉన్నాం.
అంటే ఆడు నిజంగా లేడా ఇప్పుడు అనేది మా మైండ్‌లో ఉంది.
షాక్‌లో ఉన్నాం.
ఇప్పుడు కూడా మేము నమ్మలేకపోతున్నాం అంతే.
నైట్ నుంచి మాకు ఫ్రాంక్ చేసారా ఎవరైనా?
కలలాగుంది ఇప్పటికి.
వాడు అలా అంటుంటాడు అనేసి ఫ్రాంక్ చేసారా? అలా అనుకోని మేము బయటకొచ్చాం కానీ అది రియల్‌గా జరిగింది.
వాడిని
అసల బ్లడ్ చూసేంత వరకు మేము నమ్మలేదసలు.
క్యాంపస్ నుంచి తీసుకు అక్కడ బ్లడ్ పడి ఉంది. అది చూసేంత వరకు మాకు కూడా ఏం తెలీదు.
ఇప్పటికి అసలు నమ్మలేకపోతున్నాం. అలా ఉండేవాడు.
అంబులెన్స్ తీసుకెళ్ళి హాస్పిటల్‌లో జాయిన్ చేసిన కానీ చిన్న హోప్ ఉందన్న.
అసలు ఆ అబ్బాయి అలా చేస్తాడని కూడా కలలో ఎవరు కనరు. ఆ అబ్బాయి ఉండే విధానాన్ని చూస్తే.
వాడు మా దగ్గర ఉన్నాడు విధానం వేరు. ఆడు చేసిన పని వేరు.
కానీ చేయడం అయితే వాడు చాలా ముందు నుంచే అనుకుంటున్నాడని మాకు అర్థమైంది అతని బిహేవియర్‌ని బట్టి.
ప్లాన్ చేసుకొని చేశాడు. ప్లాన్.
అంటే మార్నింగు నోట్స్‌లు అవన్నీ చెక్ చేసినప్పుడు సీఐ గారు కొన్ని బుక్స్‌లో కనిపించాయి.
ప్లాను.
అంటే డెడ్ నోట్స్ కానీ కొటేషన్స్ కనిపించాయి. లైఫ్ is end అనేసి అలా కనిపించాయి. అంటే తన పెయిన్ అంతా ఒక దగ్గర రాసుకున్నట్టు అలా కనిపించాయి.
ఏ బాధ ఎక్స్‌ప్రెస్
చూశారు కదా, నిన్న ట్రిపుల్ IT విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నారు. తనైతే ఉండేటువంటి రూమ్ ఇది TF24. ఈ రూమ్ లోనే తనైతే ఉండేవాడు. ఒక 6 విద్యార్థులతో పాటు కలిసి ఉండేటటువంటి రూమ్ ఇది. చూడండి, ఈ రూమ్ లో ఇక్కడ వరుసగా బెడ్ ఉండేది. ఇప్పుడు ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో తన యొక్క బెడ్ ఇది. ఇక్కడ ఈ బెడ్ పైన కడుతూ ఇదే రూమ్ లో తన స్నేహితులతో పాటు కలిసిమెలిసి ఉంటూ, ఇదే అంటే ఈ రూమ్మేట్ గా ఉన్నటువంటి తను క్లాస్ రూమ్ లోనే కాదు రూమ్ లో కూడా అందరితో జోవియల్ గా ఉంటూ సరదాగా నవ్విస్తూ ఉంటూ ప్రతిది కూడా లైట్ గా తీసుకొని ఏమీ కాదు అనేటువంటి వ్యక్తి ఈ రోజు తన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. తన ఏదైతే ఉంటుందో తన ల్యాప్టాప్ లో కానివ్వండి, తన మొబైల్లో కొన్ని కొటేషన్స్, లైఫ్ is end, ఇవాళ నుంచి ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఈ రోజే అనుభవించేయాలనేటువంటి కొన్ని కొటేషన్స్, కొన్ని తన మరణానికి ఎటువంటి అంటే ఎవ్వరికి కూడాను అనుమానం లేకుండా అందరితో పాటు కలిసిమెలిసి ఉంటూ నిన్న రాత్రి 1:30 వరకు కూడా ఇదే రూమ్ లో నుండి తన క్లాస్మేట్స్ అంటే ఈ రోజు ఎగ్జామ్ అయితే ఉన్నప్పటికీ అందరూ కూడా 1 గంటకి చదువుకొని వచ్చి పడుకున్నప్పటికీ తను ఇంకా మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. అందరూ కూడా పడుకున్నారు కదా అనే టైంలో 1:15 నుంచి 1:30 ప్రాంతంలో ఈ గడ తీసుకొని బయటకు వెళ్ళడం అయితే జరిగింది. ఎప్పుడు ఏం జరిగిందో తెలియదు. ఈ రూమ్మేట్స్కి అయితే బయట వాళ్ళ వేరే ఫ్రెండ్స్ వచ్చి మీ రూమ్మేట్ ఇలా జరిగిందని చెప్తే గానీ వీళ్ళకి తెలియని పరిస్థితి వచ్చింది. అంటే సరదాగా ఉంటూ అందరిలో కలిసిమెలిసి ఉంటున్నటువంటి వ్యక్తి ఈ రోజు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు అన్నది ఇంకా అంటే ఆశ్చర్యంగానే ఉంది. అసలు వాళ్ళైతే ఇంకా ఫ్రాంక్ జరిగిందేమో, తన స్నేహితుడు అలా చేసి ఉండడు, తను అందరూ ఎప్పుడు అలా అంటూ ఉంటాడు, ఇది కూడా ప్రాంక్ ఏమో అనుకున్నారు. అటువంటి పరిస్థితుల్లో అది నిజమని నమ్మే పరిస్థితులు కూడా రూమ్మేట్స్ లేకుండా పోయారు. ఒక్కసారి చూడండి, వాష్రూమ్కి వెళ్తానని చూసుకుంటూ ఇక్కడికి వచ్చి ఇదిగోండి ఏదైతే కిటికీ ఉందో ఈ కిటికీ నుంచి రాత్రి 1 గంట 1:30 ప్రాంతంలో ఈ కిటికీ నుంచే దూకి సూసైడ్ అయితే చేసుకోవడం జరిగింది. అంటే ఈ కిటికీకి ఫ్రేమ్ లేకపోవడమే కారణం అంటూ కూడా ఇక్కడ విద్యార్థులు కూడాను తీవ్ర భయాందోళనతో అయితే ఉన్నారు. తను సూసైడ్ చేసుకునే రక్తపు మడుగుల్లో కొట్టుమిట్లాడుతున్నప్పుడు తోటి విద్యార్థులు చూసి కేకలను చూసిన తర్వాత ఇన్ఫార్మ్ చేశారు.
అప్పుడు కూడా నమ్మలేదు. అది ప్రాంక్ అనుకున్నాం మామూలుగా అయితే. ఫస్ట్ మేము నమ్మలేదు. ఆడేంటి ఆడున్న మాతో ఉన్న విధానం ఏంటి? ఆడు ఈ పని చేయడం ఏంటి? ఆడు కాదులే వేరే వాడు అయ్యుంటాము.